నమస్తే మిత్రులారా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అసలు ఊసే లేదు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడుందో కూడా ఎవ్వరికీ తెలియదు. అట్లాంటిది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఈరోజు ఎక్కడ పెడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవ్వరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, అది పోని కాంగ్రెస్ కార్యకర్తల కోసం వీళ్ళు ఎక్కడ పనిచేయడం లేదు. వాళ్ళ సొంత ఆస్తుల కోసము ఇంకో 10 తరాలు బతకడానికి వీళ్ళు సంపాదించుకుంటున్నారు. నిజానికి కాంగ్రెస్ కార్యకర్తలకు ఈరోజు భవిష్యత్తు లేకుండా పోతుంది. అది పోను నిన్న గజ్వేల్ కాంగ్రెస్ కార్యకర్తల పైన కాంగ్రెస్ ఎక్స్ఎమ్మెల్యే నర్సారెడ్డి అనే వ్యక్తి ఆ కాంగ్రెస్ కార్యకర్తని చెంప చెల్లు మనిపించిండు. ఎందుకు మనిపించిండంటే మంత్రిగా ఉన్న వివేక్ గారు ఆ కారు నుంచి బయటికి దిగుతూ ఉంటే ఆ సందర్భంలో ఆయన వెనక నుంచి ఉరుకొచ్చేందుకు కొట్టిండు. దేనికోసం కొట్టిండో అర్థం కాలేదు. ఒకసారి ఆ విజువల్ని కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. చూడండి మీరే, ఇదే ఇక్కడ క్లారిటీగా చూడండి. అట్లా దిగరలు చూడండి, అక్కడ చూడండి, చూసారా? చూసారా, మంత్రి వివేక్ గారికి సాల్వా కప్పడానికి వచ్చిన ఆ గజ్వేల్ కార్యకర్త వస్తే ఈ నర్సారెడ్డి మాజీ ఎమ్మెల్యే ఏం చేశారంటే ఉరుకొచ్చి పటక్కున కొట్టి పడేసిండు. ఎందుకు కొట్టినవరా అంటే, నేను నీకేమైనా అన్నా, నీకేమైనా చెప్పినా, నీకు నాకేమైనా పోతుందా, నీకు నాకేమైనా సందుందా అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. నిజానికి కార్యకర్త అడుగుతుండు, పోలీసుల మధ్యలోకి వచ్చి ఇద్దరిని ఎడవాపిన ప్రయత్నం చేశారు. అయితే ఇది ఒక్కచోటే కాదు, ఈ రాష్ట్రంలో వీళ్ళు ఏం పని చేయక ఈ అధికారంలో ఉన్న మంత్రులు, ఈ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, అధికారంలో ఉన్న అధికారులు అందరూ ఉండి ప్రజలకు న్యాయం చేసే 1% కూడా ఇక్కడ చేస్తలేరు. ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తల్ని ఎడబాపడము, అడ్డొచ్చిన ప్రశ్నించిన కొట్టడము, ఏదో పాత కక్షలు ఉంటే వాళ్ళని కొట్టడము, ఈరోజు ఇటువంటివి చేస్తున్నారు తప్ప వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఏం చేస్తారు? ఇన్ని రోజులుగా మనం ప్రజల కోసం ఏమైనా చేయండి రా, ప్రజల కోసం ఏమైనా చేయండి రా, ప్రజలు ఆశ కల్పించి మీకు ఓట్లేసి గెలిపిస్తే మీరు ఈరోజు ఏం చేసిర్రు అనుకుని మనం ప్రశ్నిస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీకి దిక్కు తీవ్రం లేదు తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ అనేది ఉందో లేదో కూడా తెలంగాణలో. అలాంటి టైంలో కార్యకర్తలు తమ సొంత పైసలతోటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, ఫలానోడు ఎవడైనా సరే వాడు ఎమ్మెల్యే కావాలి అనుకుంటూ ఒక్క ఒక్క రూపాయ ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళని అధికారంలో వచ్చేలా చేస్తే ఈరోజు సాల్వా కప్పడానికి పోతున్నా కూడా సంబంధం లేనోడు ఈ నర్సారెడ్డి ఎమ్మెల్యే అనే వ్యక్తి వచ్చి ఆయన పటక్కున కొట్టేసిన పరిస్థితి. కొందరు ఎడబాపిర్రు, కొందరైతే కార్యకర్తలు పట్టించుకునే ప్రసక్తే లేదు. ఇటువంటిది జరుగుతూ ఉంది. మరి దేనికోసం వీళ్ళని ఎన్నుకున్నారు? మరి ఈరోజు ఎన్నుకున్న ప్రజలకు భవిష్యత్తు లేదు, ప్రజలకు సంక్షేమ పథకాలు లేదు, సమస్యలప్పుడు అండగా నిలవడం లేదు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా సేమ్, ఎక్కడ కూడా అండా దండ లేని పరిస్థితులు. కానీ ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు టార్గెట్ చేసుకున్నారో తెలుసా? రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో రాదు, దాన్ని కాంగ్రెస్ కార్యకర్తలే తేల్చి చెప్పేశారు. ఇంకొకసారి ఈ పార్టీ అధికారంలో రావద్దు అనే తప్ప వీళ్ళ చేతులారా వీళ్ళే చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారులు రావద్దు అన్నట్టుగానే కార్యకర్తలను కొట్టడము, కార్యకర్తలకు ఎటువంటి పని చెప్పకపోవడము, వాళ్ళు ఖర్చు పెట్టిన పైసలను వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళు ఏం చేయలేదు. అంతా చేసి పడుకున్న పార్టీని ప్రజాక్షేత్రంలో లేవదీసి ఎవరై ఓటే అని చెప్పిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓట్లేసే ప్రయత్నాలు చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేస్తే ఈరోజు పూర్తి స్థాయిలో ఖతం చేసేసిర్రు. ఇష్టానుసారంగా కాంగ్రెస్ కార్యకర్తలు కొడుతుర్రు. ఇక కాంగ్రెస్ కార్యకర్తలు కూడా వీళ్ళని కాపాడుకోలేరు. నిజానికి ఒకటి చెప్పాలంటే అక్కడ దళితుడని ఇష్టానుసారం కొడతారు. ఇప్పుడు ఒక రెడ్డి వర్గం ఉందనుకో, ఆ రెడ్డిని రెడ్డి కొట్టుకోడు ఎప్పుడు. ఆడ కార్యకర్త అయినా ఏదైనా రెడ్డిని రెడ్డి కొట్టుకోడు. అదే రావుస్తున్నారు అనుకో, రావుస్ని రావు కొట్టుకోడు. ఏవైతే మిగతా సామాజిక వర్గాలు ఉంటాయో వాళ్ళు మాత్రం పోగానే వాళ్ళు పటక్కున కొట్టేస్తారు. అంటే వీళ్ళ రాజరిక పోకడలు ఇంకా దిగలేదన్నమాట వీళ్ళకి. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలనో ఆ కాంగ్రెస్ కార్యకర్తల చేతుల్లో, ఈ యొక్క సామాజికం పైన, ఈ యొక్క ప్రజల చేతుల్లోనే ఉంది. ఇలాంటి వాళ్ళను నిజానికి అధికారంలో తీసుకురావడం విచిత్రం, విడ్డూరం అనిపిస్తుంది.